జిల్లా మక్తల్ మున్సిపాలిటీ ఎన్నికల వేళ చోటు చేసుకున్న బీజేపీ అభ్యర్థి మృతి ఘటన రాష్ట్ర వ్యాప్తంగా రాజకీయ దుమారం రేపుతోంది. మక్తల్ ఆరవ వార్డు బీజేపీ అభ్యర్థి మహాదేవప్ప మృతిపై ఆ పార్టీ శ్రేణులు భగ్గుమన్నాయి. ఇది ఆత్మహత్య కాదని కాంగ్రెస్ నాయకులు చేసిన హత్యనంటూ ఆరోపిస్తూ బీజేపీ నాయకులు, కార్యకర్తలు మంగళవారం హైదరాబాద్లోని డీజీపీ కార్యాలయం ముట్టడికి యత్నించారు. దీంతో ఆ ప్రాంతంలో తీవ్ర ఉద్రిక్తత పరిస్థితులు నెలకొన్నాయి. మక్తల్ మున్సిపల్ ఎన్నికల్లో ఓటమి భయంతోనే కాంగ్రెస్ పార్టీ అరాచకాలకు పాల్పడుతోందని బీజేపీ నేతలు తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. కాంగ్రెస్ నేతల బెదిరింపులు, వేధింపుల కారణంగానే తమ అభ్యర్థి మహదేవప్ప బలవన్మరణానికి పాల్పడ్డారని వారు ఆరోపించారు. మహదేవప్ప మృతికి కారకులైన వారిని తక్షణమే అరెస్ట్ చేసి కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు.
వీడు వచ్చేదాకా వేరే గందరగోళం కదా.
ఆ డ్రైవర్ పేరు చెప్పండి ఫస్ట్, వారి పేరు కేసు బుక్ కావాలి.
మా మీద బీజేపీ మీద అంత.